మన్యంలో పరిస్థితులు అత్యంత దారుణంగా తయారవుతున్నాయి. సరైన రహదారి మార్గాలు లేక, ఉన్నవి నిర్వహణ సరిలేక గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ గిరిజనుడినే చూడండి. తన ఆరు నెలల పసిపాప చనిపోయి వారం రోజులు కూడా కాకముందే భార్యను పోగొట్టుకున్నాడు. అనారోగ్యం పాలైన వారిని ఆసుపత్రికి తీసుకెళ్దామంటే సరైన సౌకర్యాలు లేవు. ఈలోగా వాళ్ళ ప్రాణాలే పోయాయి. పోనీ వాళ్ళ శవాలను ఇంటికి తీసుకురావాలన్నా సదుపాయాలు లేవు. ఇదిగో ఇలా బైక్పై భార్య శవంతో కాసేపు ప్రయాణం, ఆ తర్వాత డోలీలో ఆమె శవాన్ని మోస్తూ ఇంటికి తీసుకురావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం చిట్టంపాడు గ్రామానికి చెందిన గిరిజనుడు గంగులు కన్నీటి వ్యధ ఇది. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఈ ఘటనపై ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. గతంలో తమ ప్రభుత్వం ఫీడర్ అంబులెన్స్లను అందుబాటులో ఉంచేదని, ఇప్పుడు అవి లేకపోవడంతో గిరిజనులు ఇంతటి వేదనను అనుభవిస్తున్నారని చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.